ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి రానున్న అతి కొద్ది రోజుల్లోనే కోట్లు గడించే యోగం అనేది కనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోవాల్సినటువంటి ఒక అంశం ఏంటి అంటే, ఇంట్లో ఈ వస్తువు ఉంటే కనుక వెంటనే తీసి బయటపడేయండి. అయితే ఏ వస్తువు ఇంట్లో ఉంటే వృషభ రాశి వారు తీసి బయటపడేవేయాలి? అలాగే కోట్లు గడించే యోగం అనేది వారికి ఏ విధంగా రాబోతుంది? వృషభ రాశి వారి యొక్క జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. ఎప్పుడైనా సరే ఏదైనా సాధించాలి అనుకుంటే సామరస్యంతో, తెలివితేటలతో సాధిస్తారు తప్ప గొడవలు పెట్టుకోవటం వీరికి అస్సలు నచ్చదు. అలాగే రహస్య స్వభావులు కూడా. తాము అనుకున్నది రహస్యంగా సాధించాలి అనుకుంటారు. 10 మందికి 10 విషయాలు చెప్పటం వీరికి అస్సలు నచ్చదు. అలాగే వృషభ రాశి వారిలో హాస్య చతురత కూడా ఉంటుంది. సరదాగా అందరితో మాట్లాడుతూ ఉంటారు. అందరితో కలుపుకొని పోయే స్వభావాన్ని కూడా ఈ వృషభ రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా అతి కొద్ది రోజుల్లో ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితం పూర్తి మలుపు తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదృష్టం వారి తలుపు తట్టబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి వారి ముందుకు అనేక అవకాశాలు రాబోతున్నాయి. మీరు ఏ రంగంలో పనిచేస్తున్న వారైనా సరే ఆయా రంగాల్లో మీ యొక్క ప్రతిభను ప్రతి ఒక్కరూ కూడా గుర్తించగలుగుతారు. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. కోట్లు గడించే యోగం అనేది మీకు ఉంది. దాని ప్రకారం మీకు అదృష్ట ఫలితాలు సొంతం కాబోతున్నాయి. వంశపారంపర్యంగా మీకు దక్కిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి ధర పెరగటం మూలంగా మీరు ధనవంతులవుతారు. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకోగలుగుతారు. అలాగే మీ యొక్క ప్రాపర్టీస్ ధర పెరగటం మూలంగా కూడా మీరు ధనవంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా రాజయోగం అనేది మిమ్మల్ని వరించబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు ఎక్కువగా వస్తాయి. అలాగే మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి పురోగతిని కూడా మీరు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ ఒక్క వస్తువు మీ ఇంట్లో ఉంటే కనుక మీరు ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది ఖచ్చితంగా గమనించాలి. పగిలిన అద్దం ఎప్పుడూ కూడా మీ ఇంట్లో ఉండకూడదు. పగిలిన అద్దం మీ ఇంట్లో ఉంటే కనుక అది మీకు అనేక రకాలైనటువంటి సమస్యలను సృష్టిస్తుంది. ఆ యొక్క అద్దం ద్వారా నెగటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ జీవితంలో అనేక రకాలైనటువంటి అశుభాలను మీకు ఇస్తుంది. కాబట్టి పగిలిన అద్దం మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే తీసి బయటపడేయండి. అది కొంచెం పగిలినా సరే, ఎక్కువ పగిలినా సరే ఈ యొక్క పగిలిన అద్దం మాత్రం ఇంట్లో ఉంచుకోకూడదు. ఈ యొక్క జాగ్రత్తను పాటించినట్లయితే వృషభ రాశి వారికి ఆర్థికంగా పురోగతి లభిస్తుంది. మీ యొక్క వృత్తి, వ్యాపార, ఉద్యోగ జీవితాల్లో కూడా సానుకూల ఫలితాలను మీరు చూస్తారు. మీ జీవితం అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా మీ ముందుకు అవకాశాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అదృష్ట ఫలితాలను మీరు సొంతం చేసుకుంటారు. అలాగే మీ జీవితంలో మీరు ఇదివరకు సాధించలేని అవకాశాలను ఈ సమయంలో అతి సులువుగా కూడా సాధించగలుగుతారు. విదేశీయానం లాభదాయకంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. అలాగే మీకు కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. మీ యొక్క పని విషయంలో కుటుంబ సభ్యుల సంపూర్ణ మద్దతు కూడా లభిస్తుంది. ఈ విధంగా అన్ని అంశాలు అనుకూలంగా మారుతాయి. కాకపోతే పగిలిన అద్దం ఇంట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసి వెంటనే బయటపడేయండి. మీ జీవితం సక్సెస్ తో దూసుకుని వెళ్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.